Welcome back to my channel. అందరికీ maha Shivaratri శుభాకాంక్షలు. ఈ శివరాత్రి పర్వదినాన మీకైతే ఒక మహోన్నతమైన గుడి గురించి అయితే చూపించబోతున్నాను. అది శ్రీ బగుల దేవస్థానము, గ్రామం మచ్చుపేట. ఈ గుడి ఎక్కడుంది, ఈ బగుళ్ళకున్న విశిష్టత ఏంటి, ఇక్కడికి ఎంతమంది భక్తులు వస్తారనేది మీకు ఎవరికీ తెలీదు. సో ఇప్పుడైతే మీకు అందరికీ ఆ గుడి గురించి చెప్పబోతున్నాను అండ్ డైరెక్ట్గా చూపించబోతున్నాను. సో ఇదే అన్నమాట మనం స్టార్టింగ్ ఎంట్రన్స్కి వెళ్ళడానికి దారి. నేను చూపించిన ఎంట్రన్స్ నుంచి 5-6 కిలోమీటర్స్ లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడికి దారి సరిగ్గా లేదు, కానీ మట్టి రోడ్డు ఉంటుంది. చుట్టుపక్కల పొలాలు కూడా ఉంటాయి. ఈ బగుళ్ళకి చాలా పెద్ద చరిత్ర ఉంది. ఇది ఇప్పటిది కాదు, చాలా ఏళ్ళ నాటి గుడి అన్నమాట. ఇక్కడ గుడి ఉందన్న విషయం కూడా ఎక్కువ మందికి అయితే తెలీదు, కానీ ఈ చుట్టుపక్కల గ్రామాలకి మాత్రమే తెలుసు ఇక్కడ బగుళ్ళ ఉందని. ఈ గుడికి ఉన్న విశిష్టత ఏంటి, ఈ గుడిలో ఏ ఏ దేవతలు ఉన్నారు, ఏ దేవుళ్ళు ఉన్నారు, ఈ బగుళ్ళకి నది స్నానానికి గంగా స్నానానికి ఎందుకు వస్తారు, ఈ నదిలో నుంచి ఎక్కడి నుంచి వాటర్ అయితే వస్తుందనేది ఇప్పటివరకు అయితే ఎవరికి తెలీదు. సో మీకైతే ఈ బగుళ్ళ చరిత్ర గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చేసాను. సో శివరాత్రి కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో గంగ స్నానానికి అయితే వెళ్తారు. అటు గంగ స్నానం అని అంటారు, అలాగే గోదావరి స్నానం అని అంటారు. సో ఈ గుడికి వచ్చిన తర్వాత ఇక్కడైతే గంగ స్నానానికి వెళ్తారు. ఒకప్పుడు ఇక్కడికి వాటర్ వేరే దగ్గర ఉండేటిది. సో ఇప్పుడైతే పైప్ లైన్స్ అనేవి వేశారు. సో స్నానం చేసిన తర్వాత ఇక్కడే శివుడిది బొమ్మ ఉంటుందన్నమాట. ఆ విగ్రహానికి అభిషేకాలు చేస్తారు వాటర్ తోటి, అండ్ పసుపు కుంకుమ వేసి అక్కడే కొబ్బరికాయ కొడతారు. చూశారు కదా, చాలామంది జనాలు అయితే వచ్చేసి ఇక్కడ గంగ స్నానం చేస్తున్నారనమాట. స్నానాలు ఆచరించి వెళ్తారు. అండ్ ఇక్కడ నుంచి స్నానం చేసిన తర్వాత ఇటు నుంచి అయితే మనం వెళ్ళాలి లోపలికి గుడి దగ్గరికి. సో మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఫస్ట్ ఇక్కడ నుంచే వాటర్ అనేది వచ్చాయంట. అక్కడ డోర్ కనిపిస్తుంది కదా మీకు, ఆ డోర్ దగ్గర నుంచి వాటర్ అనేవి బయటకు వచ్చేవి. సో ఆ వాటర్ ఎక్కడి నుంచి వచ్చాయో కూడా ఎవరికి తెలీదు, అలా ఉంటుందన్నమాట. ఇది ఇప్పటికీ అసలు మిస్టరీ అందరికీ. సో ఇప్పుడైతే ఇక్కడ కనిపిస్తున్న ఈమె అయితే విశాలాక్షి. విశాలాక్షి అంటే మనందరికీ తెలుసు, కాశీలో ఉంటుంది కదా, ఆ విశాలాక్షి అనమాట. ఈమె ప్రత్యక్షంగా ఇక్కడ వెలిసింది. సో ఈమె ఎలా వెలిసింది అదేంటో కూడా ఎవరికి తెలీదు, అంత ఆశ్చర్యం. సో ఇక్కడ ఆమెకైతే ఆయన పూజారి అభిషేకం చేస్తూ ఆమెకైతే దీపాలు ఇస్తున్నారనమాట. సో ఇక్కడ చాలామంది వచ్చి ఇక్కడ దర్శించుకుంటారు. శివరాత్రి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గంగా స్నానానికి వెళ్తారు. సో ఇక్కడికైతే చాలామంది వస్తారు బగుళ్ళకి, అంత పవర్ఫుల్. సో మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోదాము కొంచెం ముందుకి. సో శివాలయం జ్యోతిర్లింగాల ముందే ఈ నందీశ్వరుడు ఉంటాడనమాట. సో లోపల వెళ్తే జోడు లింగాలు ఉంటాయి. అంటే జోడు లింగాలు అంటే రెండు లింగాలు అనమాట. లోపల ఆ గుడి కూడా చిన్నగా ఉంటుంది. సో మీకైతే క్లారిటీగా అయితే కనిపించదు లోపట అంతా. సో ఇక్కడ మీరు కొంచెం అబ్జర్వ్ చేస్తే మీకైతే కొంచెం కనిపిస్తుంది జోడు లింగాలు. అవి స్వయంభూ వెలిసాయి అక్కడ లోపల అయితే, ఎవరు అయితే చేసింది కాదు. అండ్ ఇక్కడ చాలా పవర్ఫుల్, ఒక కొన్ని ఏళ్ళ నాటి నుంచి ఇక్కడ వెలిసింది అది. సో మీరైతే చూస్తున్నారు కదా, ఇలా లోపలికైతే వెళ్ళాలి అండ్ బయటికి రావాలి. చిన్నగా ఉంటుంది లోపల ఎంట్రన్స్ కూడా, మనం వంగాలి. పైన హైట్ కూడా ఏమీ ఉండదు టెంపుల్కి లోపలికి వెళ్ళడానికి. సో ఇక్కడ వెంకటేశ్వర స్వామి ముందు కూడా నంది ఉంటుంది, ఎక్కడ చూడలేదు నేనైతే. సో ఇక్కడే ఫస్ట్ టైం చూశాను. సో వెంకటేశ్వరుడికి ఆపోజిట్గా నంది ఉంటుంది. సో మీరు వాళ్ళు లోపలికి వెళ్తున్నారు కదా, ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం అనమాట. సో లోపల ఈయన విగ్రహం కూడా ఉంటుంది, ఇది కూడా వెలిసింది ఆయనది. సో లోపలైతే చిన్నగా ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి ఉన్నాడు కదా, సో ఈయన గురించి నేను మీకు తర్వాత అయితే చెప్తాను. అండ్ ఇక్కడ ఇంకొకటి ఆంజనేయ స్వామి టెంపుల్, అలాగే వినాయకుడు కూడా ఇక్కడే ఉంటాడు. సో వినాయకుడు కూడా వెలిసిందనేది అద్భుతం అనే చెప్పుకోవాలి. ఈ చుట్టుపక్కల మొత్తం ఇక్కడికే వచ్చి గంగా స్నానాలు చేసి వాళ్ళు కోరిన కోరికలనే నెరవేర్చుకుంటారు. సో ఇక్కడ ఆంజనేయ స్వామికి కూడా లోపలికి వెళ్ళేసి అక్కడ 1 రూపీ కాయిన్స్ అనేవి అంటిస్తారనమాట, వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరడానికి. సో ఇక్కడ వినాయకుడిని కూడా మొక్కి కొబ్బరికాయలు అనేది మొక్కుకుంటారు అండ్ కొడతారు కొబ్బరికాయలు. సో ఈయన లోపల ఆ విగ్రహం అనమాట మీకు కనిపిస్తుంది కదా, లోపల ఎలా ఉంది ఏంటంటే చిన్నగా ఉంటాయి, టెంపుల్ కూడా పెద్దగా ఉండదు. సో ఇది బిల్వపత్ర చెట్టు అనమాట. సో ఇక్కడే ఉంటుంది బిల్వపత్రం చెట్టు కూడా. సో అక్కడ రాళ్ళు అవన్నీ కూడా, రాళ్ళు అలా పెడితే ఇల్లు తొందరగా అవుతుందని అందరూ విశ్వసిస్తారు. సో ఇప్పుడైతే ఇది శివాలయం. సో ఇది శివాలయం అంటే శివుడిది అనమాట. లోపల చిన్నగానే ఉంటుంది. ఇది కూడా నేను లోపలికి వెళ్ళి అయితే ఇంకా నేను క్లారిటీగా తీయలేదు, మాకు అప్పటికే టైం అయిపోయింది. సో మేము వెళ్ళాలని చెప్పి. సో మీరైతే చూడండి శివాలయం అయితే, అంటే శివుడు ఈయన కూడా స్వయంభుగా వెలిసాడు అక్కడ లోపల. అందరూ ఇక్కడికైతే వెళ్ళి దర్శించుకుంటారు. లోపలికి వెళ్ళి చిన్న టెంపుల్ అనమాట ఇది. సో నేను చెప్పాను కదా, శివరాత్రి రోజు గంగా స్నానం ఆచరిస్తారు ప్రతి ఒక్కరి ఇంట్లో నుంచి వచ్చేసి. సో ఈ చరిత్ర ఏమిటంటే, ఇది ఈ టెంపుల్స్ కట్టింది 1946 సంవత్సరం. సో 1946 అంటే మనకి స్వాతంత్రం రాకముందే ఈ టెంపుల్ అనేది కట్టారు. సో మీకు ఫస్ట్ నేను చూపించిన ఫోటో ఉంది కదా, సో ఆయనే ఫస్ట్ ఈ టెంపుల్ని అయితే రన్ చేశారు. సో దాని స్టోరీ ఏంటంటే చాలా పెద్ద స్టోరీ, నేను మీకైతే తర్వాత ఈ టెంపుల్స్ గురించి అయితే మీకు చెప్తాను. సో ఇంకా అయితే ఇది అంత పాపులర్ అవ్వలేదు టెంపుల్. సో ఇది ఒక గ్రామంలో ఉంటుంది. ఈ బౌళ్ళకి గంగ స్నానం ఆచరించడానికి Begumpet X road, Begumpet and నవాబ్పేట్, మంతిని, రాజాపూర్, ఆదివారంపేట్ ఇలా గ్రామాల నుంచి అయితే వచ్చి ఇక్కడికి గంగా స్నానం ఆచరిస్తారు. సో శివరాత్రికి ప్రతి ఒక్కరు వస్తారని చెప్పి ఇక్కడ ఫెసిలిటీస్ ఉండాలని water facility and pulihora, bananas అయితే పంచారు ఇక్కడ. సో మేము ఈరోజు గంగా స్నానం వెళ్ళాను కాబట్టి ఈ మహోన్నతమైన గుడి గురించి మీకు చెప్పాలనుకున్నాను. సో చెప్పేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ గుడి అయితే మీరు ఎక్కడ చూసుంటారో ఇదే రేర్.